డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. రాష్ట్ర ప్రభుత్వం ఐసీడీఎస్ను మరింత పటిష్టవంతంగా చేసేందుకు కృషి చేస్తుందని కనిగిరి మున్సిపల్ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫార్ అన్నారు. శనివారం కనిగిరి ఐసీడీఎస్ కార్యాలయంలో పైలట్ ప్రాజెక్టు క్రింద నూట రెండు అంగన్వాడీ కేంద్రాలకు ఇండక్షన్ స్టవ్ మరియు కుక్కర్లు పంపిణీ కార్యక్రమాన్ని కనిగిరి మున్సిపల్ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫూర్ చేతుల మీదుగా అంగన్వాడీ కార్యకర్తలకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కనిగిరి మున్సిపల్ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫార్ మాట్లాడుతూ, అంగన్వాడీ కేంద్రాలను ప్రజలకు అందుబాటులో ఉంచుతూ ప్రజలకు మరింత సేవా కార్యక్రమాలు అందించాలని ఆయన కోరారు. అంగన్వాడీ కేంద్రాల సమయపాలన తప్పనిసరిగా పాటించాలని ఆయన కోరారు. కనిగిరి మున్సిపాలిటీ పరిధిలోని అంగన్వాడీ కేంద్రాలకు మున్సిపాలిటీ సహకారం ఎప్పుడూ ఉంటుందని ఆయన అన్నారు. నీటి సౌకర్యం లేని అంగన్వాడీ కేంద్రాలకు మున్సిపాలిటీ ట్యాంకర్ ద్వారా నీరు అందించేందుకు ఏర్పాట్లు చేస్తానని మున్సిపల్ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫార్ అన్నారు. ఈ కార్యక్రమానికి కనిగిరి సిడిపిఓ సరోజిని అధ్యక్షత వహించగా, సూపర్వైజర్లు పార్వతి, మల్లేశ్వరి, ధనలక్ష్మి, జరీనా, పద్మజ, అంగన్వాడీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మీ సంరక్షణ ఉంటుంది కాబట్టి మీరే.